Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను అమెజాన్ నుంచి ఒక ఫ్రై ప్యాన్ అయితే తెప్పించానండి. ఆ ఫ్రై ప్యాన్ అయితే నాకు బాగా నచ్చింది. సో మీ ఎవరికైనా నచ్చితే తీసుకుంటారని నేను చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను ఒక ఫ్రై ప్యాన్ అయితే అంతకుముందే తెప్పించాను. ఇది గ్లాస్ లిడ్ వస్తుందన్నమాట. సో ఇది మనం హీట్ అయితే కూడా ఇది బ్రేక్ అవుతుందని మనకు కొంచెం మందికి డౌట్ ఉంటుంది. బట్ ఇది ఎంత హీట్ అయినా కానీ ఈ గ్లాస్ మాత్రం బ్రేక్ అవుతుంది అనమాట. సో ఇది నేను అంతకుముందే తెప్పించాను. ఇది దీని కాస్ట్ వచ్చి నాకు ఇది ఇండక్షన్ బేస్డ్ అనమాట. ఇండక్షన్ మీద కూడా దీన్ని మనం కుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఇది త్రీ అండ్ హాఫ్ లీటర్ అనమాట. నాన్ స్టిక్ ఏమంటారంటే దీన్ని అల్యూమినియం బేస్డ్ ఏనండి ఇది. కాకపోతే గ్రానైట్ ఫినిష్ అనమాట. గ్రానైట్ ఫినిష్ వస్తుంది. ఒకసారి దగ్గరగా చూడండి. ఇది వచ్చి నాకు పదిహేను వందల చిల్లరేమో పడింది అమెజాన్లో. అది కూడా నేను ఆఫర్ ఉన్న టైంలో తీసుకున్నాను. మూడున్నర లీటర్ అనమాట. సెంటీమీటర్స్ వచ్చి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్. ఇది ఇండక్షన్ మీద కూడా వండుకోవచ్చు. దీన్ని మనం స్టవ్ మీద, ఇండక్షన్ మీద వండుకోవచ్చు. మనం దింపేటప్పుడు మన చేయి కాలకుండా ఉండడానికి ఇక్కడ వుడ్ ఇచ్చారనమాట. సో మనం మనం తిప్పేటప్పుడైనా కానీ మనం మసిగుడ్డ కానీ ఇట్లా గంటె కానీ పట్టుకొని తిప్పాలంటే చేయి కాలితేమో అన్న భయం కూడా ఉండదన్నమాట. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పేసి నేను ఒక చిన్న ఫ్రై ప్యాన్ తీసుకున్నాను. ఈ పెద్దదంటే మనం ఎప్పుడూ కూడా ఇంత ఇంత ఎక్కువగా కర్రీస్ అయితే చేయం కదా. ఇది మూడున్నర లీటర్ అంటే పెద్ద చేప చేప ఒక పెద్ద చేప కానీ లేకపోతే ఒక కేజీ చికెన్ ఈజీగా ఉడుకుతుంది దీంట్లో. సో అందుకని చెప్పేసి నేను ఇంకో చిన్నది తీసుకుందామని తీసుకున్నాను. ఇది వచ్చి నాకు అమెజాన్లో దీని లింక్ అయితే నేను పెడతాను. ఇది వచ్చి నాకు పదిహేడు వందల చిల్లర అయితే పడింది. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేనైతే వండాను, చాలా బాగుంది అనమాట. ఈ లిడ్ ఈ ఇది ఇలా పెడితే మనం జనరల్గా గ్లాస్ అంటే ఇది వేడికే పగిలిపోయింది అని అనుకుంటాం, బట్ అట్లా ఏం లేదు. ఈ మూత తీసేటప్పుడు కూడా మనం ఇక్కడ కూడా మనకి వుడ్ ఇచ్చారనమాట. సో సో మనకి ఇక్కడ ఇక్కడ కూడా చేయి కాలదు. జస్ట్ ఇక్కడ ఆవిరిపోవటానికి మాత్రం చిన్న హోల్ లాగా ఇచ్చారనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఇదేంటంటే ఇక చూడండి. సో మీకు ఇది కనుక నచ్చినట్లయితే దీన్ని అయితే నేను ప్రిపేర్ చేస్తాను. చాలా చాలా బాగుంది. నాన్ స్టిక్ అంటే అలా నాన్ స్టిక్ వెంటనే మనం పొయ్యి మీద పెట్టంగానే కొంచెం బ్లాక్ అంత అయిపోయి మనం తింటే క్యాన్సర్ వస్తుందని అందరు చెప్తూ ఉంటారు కదా. బట్ ఇది గ్రానైట్ ఫినిష్ అండి.
ఇది పెద్దది తీసుకున్నాను కదా, దానికన్నా ఇంకా కొంచెం చిన్నది కావాలని చెప్పేసి మళ్ళీ అమెజాన్లో ఇంకొకటి తీసుకున్నాను. అది ఈ మధ్య వచ్చింది, బట్ నేను మీకు చూపించలేదు కదా అని ఓపెన్ చేయలేదు. ఇది ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ది, అంటే ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ ఉడుకుతుంది. కానీ ఇది చాలా బాగుంది, చాలా ముచ్చటగాను, చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇదిగోండి ఇదే. దీనికి కూడా సేమ్ అంతే ఇచ్చారండి. ఇక్కడ వుడ్ ఇచ్చాడు, అయితే దాని మీద సైజు చిన్నది, ఇది ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ కదా అందుకని ఇది చిన్నది. ఇక్కడ కూడా ఇలా హోల్, అంటే స్టీమ్ బయటికి పోవటానికైనా చిన్న హోల్ ఇచ్చారు ఇక్కడ కూడా. ఇది కూడా గ్లాసే, బట్ నేనైతే కుక్ చేశానండి. కుక్ చేస్తే ఈ గ్లాస్కి మాత్రం ఏమి ఇబ్బంది ఏమి అనిపించలేదు. అంటే అంత ఎక్కువగా హీట్ వస్తే ఈ గ్లాస్ బ్రేక్ అవుతుందేమో అని అందరికీ డౌట్ ఉంటుంది కదా, బట్ నేను కుక్ చేశాను, ఆ పెద్ద తీసుకున్నాను కదా, దాంట్లో అయితే కుక్ చేశాను, ఏ ప్రాబ్లం ఏం రాలేదు, బాగానే ఉంది. నేను కొన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇది ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ది. ఇది కూడా వుడ్డే, చూడండి ఒకసారి. అంటే మనం ఫ్రై ప్యాన్లో జనరల్గా ఏమిస్తారంటే ఇక్కడ స్టీల్ తీస్తారు. మనం ఎక్కువసేపు కుక్ చేసామనుకోండి, ఈ స్టీల్ మనం పట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి కాలుతుంది. సో ఇక్కడ వుడ్ ఇచ్చారు కాబట్టి మనం ఏ టైంలో అయినా ఎంతసేపు కుక్ చేసినా కూడా మనం దీన్ని ధైర్యంగా పట్టుకోవచ్చు, చేయగలదనమాట. సో ఇది కూడా ఇండక్షన్ బేస్డ్ అండి, చూడండి ఇండక్షన్ మీద కూడా పెట్టుకోవచ్చు. దీని సైజ్ చూడండి, ఇది కూడా గ్రానైట్ ఫినిష్. ఇది కూడా కొంచెం వెయిట్ ఉంది. మన ఇంటికి ఎవరైనా దొంగలు వచ్చారనుకోండి, నెత్తి మీద ఒకటి ఇచ్చామంటే టప్పని పడిపోతాడు, అంత వెయిట్ ఉంటుంది. ఒకే ఒక దెబ్బ, ఇంక రెండోసారి లెగవడు అనమాట. అది అందుకని కొంచెం వెయిట్ ఉంది, బాగుంది. చూడండి ఇది ఎంత అంటే, ఇదిగోండి నా జాన పెట్టాను కదా, ఇంత ఉంటుంది. మనకి కరెక్ట్గా మన ఇంట్లో మన వరకు వండుకోవటానికైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం చుట్టాలు ఎవరైనా ఎక్కువ వస్తే మాత్రం ఈ పెద్ద సరిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను రెండు తీసుకున్నాను. ఇది కుక్ చేసినప్పుడు ఇది నాకు చాలా బాగా నచ్చింది.
ప్రాబ్లం ఏం రాలేదు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. అందుకని చెప్పేసి దాని మీద ఇంత పెద్ద నేను ఎందుకులే అని చెప్పేసి చిన్న తీసుకున్నాను. ఇదైతే చాలా అంటే చాలా ముచ్చటగా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. సో ఎవరైనా కానీ ఇంకా ఫ్రై ప్యాన్స్ తీసుకోవాలనుకుంటే నేను చెప్తున్నాను, ఈ ఫ్రై పాన్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కూడా మనం ఇద్దరు ముగ్గురు అంటే ఒక ఒక చిన్న ఫ్యామిలీకి కర్రీ చేసుకోవడానికి ఇది సరిపోతుంది, చాలా బాగుంటుంది. నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా అల్యూమినియం బేస్డే, బట్ నాకు ఇది వచ్చి థౌజండ్ రూపీస్ పడింది. ఇది కూడా నేను ఆఫర్ ఉన్న టైంలో తీసుకున్నాను. అది త్రీ అండ్ హాఫ్ లీటర్ అయినా అది సెవెంటీన్ హండ్రెడే. ఇది ఇది వన్ అండ్ హాఫ్ లీటర్ ఉంటుంది అనుకుంటా. ఇది థౌజండ్ రూపీస్ వచ్చింది, ఆఫర్లో వచ్చింది. లేకపోతే ఇది కూడా కొంచెం ఎక్కువే ఉందన్నమాట. నాకైతే ఈ రెండు చాలా బాగా నచ్చినాయి. దీంట్లో మనం ఏంటంటే ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు, దిబ్బ రొట్టెలు వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. చట్నీ అంటే కొంచెమే చేసుకుంటాం కదా, ఆ చట్నీలు కూడా దీంట్లో కొంచెం ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటుంది. జనరల్గా గ్యాస్ అయిపోగానే ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో ఇమీడియట్గా ఇండక్షన్ అంటే ఉంటుంది. అది పెద్ద కాస్ట్ ఏం కాదు కాదు ఇండక్షన్ స్టవ్ వచ్చి ఒక త్రీ థౌజండ్ కూడా వస్తుంది, టూ అండ్ హాఫ్ కూడా వస్తుంది. అది మన ఇళ్ళలో ఉంటుంది కాబట్టి దాన్ని సిమ్లో పెట్టి దాన్ని వన్లో పెట్టేసి ఇది పెట్టి మన పని మనం చేసుకోవచ్చు హ్యాపీగా, అదే కుక్ అయిపోతుంది. సో నాకు అన్నిటికన్నా కూడా ఇది బాగా నచ్చింది. ఈ ఫినిషింగ్ కూడా చాలా స్మూత్గాను మన చేయి జారిపోయేలాగా ఉందన్నమాట. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవాలనుకున్నట్టయితే దీన్ని తీసుకోమని చెప్తున్నాను. అంటే నేను తీసుకున్నాను కాబట్టి చాలా బాగుంది. నేను తీసుకున్నానని బాగున్నాను అని కాదు, బాగుంది, నేను తీసుకున్నాను. సో నాకు నచ్చింది. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ ఫ్రై ప్యాన్స్లో ఇదైతే తీసుకోండి. అంటే కొన్ని ఉంటాయి ఊరికినే బాండి అతుక్కుపోతూ ఉంటాయి అనమాట. అలాంటప్పుడు మనం కంపల్సరీగా నాన్ స్టిక్ అనేది పెట్టాల్సి వస్తుంది. సో అప్పుడు ఈ నాన్ స్టిక్ అయితే పనిచేస్తుంది. స్టీల్ ఇది కూడా ఉంది నా దగ్గర, అది కూడా తెప్పించాను నేను, దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఈ నాన్ స్టిక్ అనేది ఒక్కొక్కసారి కంపల్సరీ అవసరం అవుతుంది. సో దానికని నేను నాన్ స్టిక్ అయితే తెప్పించాను. ఎక్కువగా నేను నాన్ స్టిక్ అయితే యూజ్ చేయను, నాన్ స్టిక్ యూజ్ చేయకూడదు అంటారు కాబట్టి, బట్ ఒక్కొక్కసారి అయితే అవసరం అవుతుంది. సో దానికోసమని తీసుకున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెనాన్ని అయితే కాదు, ఈ ఫ్రై ప్యాన్ని కాదు, నా వీడియోని ఫ్రై ప్యాన్ అనుకునేవాళ్ళు. ఈ ఫ్రై పాన్ లింక్ అయితే నేను మీకు అమెజాన్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, రెండింటి లింక్ అయితే ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, బట్ నాకు ఈ గ్రానైట్ ఫినిష్ బాగా నచ్చింది. సో నేను అందుకని ఇది తీసుకున్నాను. వైట్ కూడా ఉంది. వైట్ ఏంటంటే ఒక్కొక్కసారి మనం పొయ్యి మీద పెట్టేసి మర్చిపోతూ ఉంటాం కదా, కొంచెం అడుగంటూ ఉంటుంది. సో దీనికైతే అలా అడుగంటినా కూడా కొంచెం కలర్ అయితే కనిపించదు. వైట్ దాని మీదకైతే కలర్ కొంచెం అయినా కూడా కనిపిస్తుంది మాడిపోయినట్లు. సో వైట్ కంటే ఇదే బెటర్ అని చెప్పి నేను ఇది తీసుకున్నాను. మీ అందరికీ కూడా నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఇప్పుడు అమెజాన్లో సేల్ నడుస్తుంది. సో మిడ్ నైట్ సేల్ అని పెడుతూ ఉంటారు. మిడ్ నైట్ సేల్ కన్నా మామూలు సేల్ ఎలా ఉందో మిడ్ నైట్ సేల్ కూడా అలానే ఉంటుంది. నేను చూశాను మిడ్ నైట్ సేల్లో ఏమైనా మంచి ఆఫర్లు వస్తుంటాయేమోనని. టెలిగ్రామ్ యాప్ చూడండి, మిడ్ నైట్ యాప్స్ మిడ్ నైట్లో చాలా తక్కువగా వస్తాయని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ బట్ నేను ఒకసారి అయితే చూసాను, అంత బాగా ఏం లేవండి. మనకు మామూలుగా డే టైంలో ఏ ఆఫర్లు అయితే కనిపిస్తున్నాయో నైట్ టైం కూడా అదే ఆఫర్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో మీకు నచ్చితే తీసుకోండి. నే నేను అంటే మామూలుగా అయితే స్టీలే మంచిది, బట్ ఒక్కొక్క కండిషన్లో ఇది అవసరం అనమాట. సో నేను తీసుకున్న ఈ రెండు ఫ్రై ప్యాన్లు అయితే చూపించాను. ఈసారి నెక్స్ట్ స్టీల్ ఫ్రై పాన్ కూడా చూపిస్తాను. అది కూడా సూపర్ ఉంది. నేను అది కూడా అమెజాన్లోనే తీసుకున్నాను. సో మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం లైక్ చేయండి. ఎందుకంటే ఇంత ఎండలో చెమటలు కారిపోతూ నేను మీకోసం అంటే మీరు కొనుక్కుంటారు, మీకు ఉపయోగపడితేనే చూపిస్తున్నాను. సో నేను దీన్ని దేనికి రికమెండ్ చేయట్లేదు, నాకు నచ్చింది కదా, మీకు ఎవరికైనా ఉపయోగపడిద్ది, మీకు అవసరమైతే మీరు కొనుక్కుంటారని చెప్తున్నాను. ఒకసారి మనం కొనిన తర్వాత ఒక్కొక్కసారి రిటర్న్ తీసుకోరనమాట. సో అలా రిటర్న్ తీసుకోకపోతే మనకు నచ్చకపోయినా మనం కంపల్సరీ ఉంచుకోవాల్సి వస్తుంది. అందుకని నేను చెప్తున్నాను, నాకు నచ్చింది ప్రోడక్ట్ అయితే సూపర్గా ఉంది. సో మీరు కూడా మీకు కావాలి, ఎవరైనా ఫ్రై పాన్లు కావాలనుకున్నా, కొంతమంది ఏ కావాలనుకున్నా కూడా నేను నా నేను వాడాను కాబట్టి నచ్చిందని నేను చెప్తున్నాను. అందుకని చెప్పేసి చెమటలు కారిపోతున్నాయి, ఎండలు బాగా ఉన్నాయి, కొద్దిసేపు కూర్చోలేకపోతున్నాం. ఏసీ కింద అయితేనేమైనా బతకగలుగుతున్నాము, ఏసీ లేకపోతే మాత్రం ధారాపాతంగా చెమటలు అయితే కారిపోతున్నాయి అనమాట. దానికోసమైనా మీరు నాకు లైవ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Neetha Setty చూడండి ఎలా కారిపోతున్నాయి, నాకు స్వెట్టింగ్ ధారాపాతంగా కారిపోతూనే ఉంది. సో మీ అందరు కూడా bye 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 bye, thank you. నా వీడియో చూసిన అందరికీ కూడా thank you so much అండి.